మామూలుగా అయితే సమ్మర్ సీజన్ అంటేనే వరసగా సినిమాలు వస్తుంటాయి. కానీ కరోనా తర్వాత ఎందుకో మరి మన దర్శక నిర్మాతలు సమ్మర్పై పెద్దగా ఫోకస్ చేయట్లేదు. పెద్ద హీరోలు కూడా సమ్మర్ను వదిలేస్తున్నారు. అదేంటో విచిత్రంగా సమ్మర్ తర్వాత అంతా సమరానికి సై అంటున్నారు. మరి పీక్ సమ్మర్ వదిలేసి వీక్ సమ్మర్పై ఫోకస్ చేస్తున్న వాళ్ళెవరు? సమ్మర్లో పిల్లలకు హాలిడేస్ ఉంటాయి, ఏ ఎగ్జామ్స్ గోల ఉండదు. అయినా కూడా పీక్ సమ్మర్ను వదిలేస్తున్నారు మన హీరోలు. ఇంకా మాట్లాడితే ఎండలు తగ్గాకే అసలు సినిమా సీజన్ మొదలవుతుంది. ఈ లిస్టులో రాబోతున్న తొలి పెద్ద సినిమా హరిహర వీరమల్లు. జూన్ పన్నెండున ఈ సినిమా విడుదల కానుంది. Pawan Kalyan ఫ్యాన్స్ చాన్నాళ్లుగా ఈ సినిమా కోసం చూస్తున్నారు. పాజిటివ్ టాక్ గాని వచ్చిందంటే జూన్ అంతా హరిహర వీరమల్లు హవానే కనిపిస్తుంది. హరిహర వీరమల్లు వచ్చిన వారానికే జూన్ ఇరవైన కుబేరాతో Dhanush రానున్నారు. అప్పుడెప్పుడో కరోనా టైంలో లవ్ స్టోరీ సినిమాతో వచ్చిన శేఖర్ కమ్ముల మూడేళ్లకు పైగా గ్యాప్ తీసుకుని కుబేరా తెరకెక్కిస్తున్నారు. ఇందులో Nagarjuna మరో హీరోగా నటిస్తున్నారు. ప్యాన్ ఇండియన్ సినిమాగా వస్తున్న కుబేరాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇక జూన్ ఇరవై ఏడున కన్నప్పతో రానున్నారు Manchu Vishnu. ఈ సినిమాపై భారీ ఆశలే పెట్టుకున్నారు ఈ హీరో. ఇప్పటికే ప్రమోషన్స్ కూడా మొదలు పెట్టింది టీం. పైగా Prabhas ఉన్నారు కాబట్టి అంచనాలు బానే ఉన్నాయి. జులైలో సినీ సీజన్ మొదలు పెట్టబోయేది Vijay Deverakonda. జులై నాలుగున ఈయన నటిస్తున్న కింగ్డమ్ విడుదల కానుంది. నిజానికి మే ముప్పైనే రావాల్సిన ఈ చిత్రాన్ని దేశంలోని పరిస్థితుల కారణంగా వాయిదా వేశారు. గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న కింగ్డమ్పై అంచనాలు భారీగా ఉన్నాయి. వంద కోట్లకు పైగా బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు సూర్యదేవర నాగవంశీ. అన్నీ కుదిర్తే Chiranjeevi విశ్వంభర సైతం జులైలోనే విడుదల కానుంది. ఇంద్ర వచ్చిన జులై ఇరవై నాలుగునే విశ్వంభరను విడుదల చేయాలని చూస్తున్నారు మేకర్స్. ఇక జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ వార్ రెండు సినిమా ఆగస్ట్ పద్నాలుగున విడుదల కానుంది. డబ్బింగ్ సినిమా అయినా కూడా తెలుగులో బిజినెస్ రేంజ్ నూట నలభై కోట్ల వరకు జరుగుతుంది. మొత్తానికి సినీ సీజన్ అంతా సమ్మర్ తర్వాతే కనిపిస్తుంది.